గాలిరీతి విశ్వగోళాలలో నుందు,దివుల భువుల మధ్య తిరుగగలవు. నీవు లేని చోటు నిక్కంబుగా లేదు, కాళికాంబ హంస కాళికాంబ. ప్రతి ప్రాణిలో సంచరిస్తున్నటువంటి ఈ ప్రాణశక్తి వాయువు రూపంలో ఉంది. వాయువు రూపములోనే భూమి ఆకాశాలు నిండియున్నది. ప్రతి జీవిలో గాలి రూపంలో నిండి ఉన్న ఈ ప్రాణశక్తి ప్రతి ప్రాణిలోని ప్రతి జీవ కణానికి చలనము కలిగిస్తుంది. ఈ గాలియే విశ్వగోళాలలో కూడా నిండి ఉన్నది. ఈ ప్రాణశక్తియే భూమిపై ప్రతి జీవిని రక్షిస్తున్నది. జీవుని వెంబడే గాలి శ్వాస రూపములో ఉండి ప్రతి ప్రాణిలో చలనము కలిగిస్తున్నది. ఏ ఒక్క జీవాత్మలోనే కాదు, పంచభూతాలతో తయారైన ప్రతి జీవి శరీరంలో గాలి రూపములో ఉండి ప్రతి జీవ కణానికి చలనము కలిగిస్తున్నది. ఆ చలనమే లేకుంటే ఏ జీవి బ్రతకలేదు.